కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. మంచిగా సరస్వతీదేవికి నమస్కారం చేసుకున్నాను అందరూ. ఓం శ్రీ అడుగుతాను నేను. రేపు ఉదయం లేవగానే మీరు బెడ్ మీద పడుకుంటే బెడ్ మీద నుంచి కిందికి దిగి, లేకపోతే కింద పడుకుంటే మంచిగా లేచి భూదేవుడికి దండం పెట్టుకోవాలి. లేవగానే ఏం చేయాలి? వినిపించట్లే. తర్వాత మంచిగా స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి మీ అమ్మా నాన్నలకి కాళ్ళు కాళ్ళు పట్టుకొని దండం పెట్టుకోవాలి. ఏం చేయాలి? ఎవరికి? దేవుళ్ళకు దండం పెట్టినా పెట్టకపోయినా అవసరం లేదు, కానీ మీ అమ్మా నాన్నలే మీకు దేవుళ్ళు నాన్న, సరేనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మ నుంచి కదా. ముందు అమ్మకి, తర్వాత మీ యొక్క భవిష్యత్ ఎక్కడి నుంచి వస్తుందంటే మీ నాన్న నుంచి వస్తుంది. కాబట్టి మీ అమ్మకి నాన్నకి ఇద్దరికి మంచిగా దండం పెట్టుకుంటే సమస్త దేవతలకి. పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ. సమర్పయామి, నమస్కరోమి. బోలో దుర్గా మాతాకి, బోలో భవాని తల్లికి, బోలో సరస్వతి దేవికి.
ఎత్తిన బిడ్డ ఎడవాకు ఎడవాకు ఎత్తిన బిడ్డ ఎడవాకు ఎడవాకు ఏడిస్త నిన్నెవరు ఏడిస్త నిన్నెవరు ఎత్తుకోలేరు, ఏడిస్త నిన్నెవరు ఎత్తుకోలేరు, ఏడిస్త నిన్నెవరు.
గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి. తన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పక్షి. ఓలాలి ముద్దుల.
ఎన్నడూ రానోడు నా మర్ది లక్ష్మణ నా వాళ్ళకొస్తావున్నాడా, నాకేమో తెస్తావున్నాడా. ఎన్నడూ రానోడు నా మరిది లక్ష్మణ నా వాడకొస్తా ఉన్నాడా, నాకేమో తెస్తా ఉన్నాడా.
బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తూర్పు నుండచ్చ ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, తూర్పు నుండచ్చ ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండచ్చ ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండచ్చ ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండచ్చ ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండచ్చ ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండచ్చ ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని.
We are D J Songs. We are D J Songs.
చీరలన్నీ తీసి ఉయ్యాలో, సుట్టబట్టలు చేసే ఉయ్యాలో, బంగారు బిందెను ఉయ్యాలో, చేతబట్టినది ఉయ్యాలో, బంగారు బిందెను ఉయ్యాలో, చేతబట్టినది ఉయ్యాలో, ఆ నుంచి ఆనాగ ఉయ్యాలో, అవసలి వాడలకు ఉయ్యాలో, ఆ నుంచి ఆనాగ ఉయ్యాలో, అవసలి వాడలకు ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, బాపన వాడలకు ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, బాపన వాడలకు ఉయ్యాలో, ఉయ్యాలో, తెప్పదెగి పాయ ఉయ్యాలో, మోటంత మొదలాయ ఉయ్యాలో, తెప్పదెగి పాయ ఉయ్యాలో, కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్ట నిలపారాదు ఉయ్యాలో, కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్ట నిలపారా.
ఉయ్యాలో కట్టుకోవే నాగ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
Amulya D J Songs. Amulya D J Songs.
ఐలేని గుల్లల్లనా మల్లయ్య ఆనందగాడివయ్యా ఓ దేవా. ఐలేని గుల్లల్లనా మల్లయ్య ఆనందగాడివయ్యా ఓ దేవా. కన్నసాల నందునా మల్లయ్య కన్న కొడుకునన్నవే ఓ దేవా.
ఆ వేస్తున్నా. ఇదిగో ఆంటీ లేసాక.